అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో మనకు కావాల్సింది ఆరోగ్యం. ఆరోగ్యంగా ఉండాలంటే ఆనందంగా ఉండాలి. ఆనందంగా ఉండాలంటే మన ఇంటి చిట్కాలు పాటించాలి. మరి ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి చిట్కా ఏంటంటే, శ్రీకృష్ణుడు సత్యభామ కోసం పారిజాత వృక్షాన్ని దివి నుంచి భువికి తీసుకొచ్చాడని మన పురాణాలు చెబుతున్నాయి. మరి పారిజాత వృక్షం, పారిజాత పుష్పం అనే పేర్లు మనం చెబుతూ ఉంటే చటుక్కున మనకు గుర్తుకొచ్చేది సత్యభామ శ్రీకృష్ణుల వారే. మరి పురాణాల్లో చెప్పిన ప్రకారం తన ఇష్టసఖి సత్యభామకు కృష్ణుడు పారిజాతాన్ని తెచ్చి ఇస్తాడు. ఈ పారిజాతం గురించి పెద్ద ఎపిసోడే ఉందనుకోండి, ఇదంతా పురాణ గాథ. అయితే మనకు ఈ పారిజాత చెట్టు వల్ల వైద్యపరంగా అనేక లాభాలు ఉన్నాయని ఆరోగ్య ఆయుర్వేద పండితులు చెబుతున్నారు. మరి పారిజాత పారిజాత పుష్పము, ఆకులు, బెరడు ఇలా వీటితోని ఎన్నో రోగాలకు మంచి ఔషధ మూలికలు ఉన్నాయని ఆరోగ్య నిపుణులు చెప్పడం జరుగుతుంది. ఆకలిని పెంచడంతో పాటు ఇది అనేక సమస్యలకు చెక్ చెబుతుందని కూడా వారు చెప్తున్నారు. మరి ఈ ఆయుర్వేద నిపుణులు దీనివల్ల కలిగేటువంటి ప్రయోజనాలు ఏ విధంగా ఉన్నాయనేది మనం ఇప్పుడు ఒకసారి చూద్దాము. పారిజాత పుష్పంలోని సువాసన మనసును ఉల్లాసపరుస్తుంది. పారిజాత పువ్వులు అనేక ఆరోగ్యం ప్రయోజనాలను కలిగి ఉన్నాయి. మరి ఆయుర్వేద వైద్యంలో పారిజాత పువ్వుకు విశేష ప్రాధాన్యతనే ఉంది. పారిజాతం ఆకులతో పాటు వాటి పువ్వులు కూడా అనేక ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. వీటి పువ్వులు, ఆకులు నూనెను జలుబు, జీర్ణ సమస్యలు, కీళ్ళ నొప్పుల వంటి వివిధ వ్యాధుల చికిత్సలలో మరియు పిల్లలలో కడుపు నొప్పికి సంబంధించినటువంటి వాటికి ఉపశమనం పొందేందుకు ఉపయోగిస్తారు. ఈ పారిజాత పువ్వులు కంటి సమస్యలలో కూడా మేలు చేస్తాయి. వాటిని తొలగించడం జరుగుతుంది కంటి సమస్యలను. ఇక ముఖ్యంగా జలుబు, దగ్గుకు ఇది ఒక చికిత్స అని చెప్పవచ్చు. పారిజాత మొక్క దగ్గుకు ఔషధంగా పనిచేస్తుంది. చెట్టు బెరడును ఆయుర్వేద ఔషధంగా ఉపయోగిస్తారు. దీని ఆకులు మరియు బెరడు, పువ్వులు తీసుకొని నీళ్ళల్లో మరిగించి ఒక కషాయం లాగా చేసి తాగితే చాలా మేలు జరుగుతుంది. ఇది తరచుగా ఆయుర్వేద చికిత్సగా కూడా ఉపయోగపడుతుంది. జలుబు, దగ్గుకు పారిజాత పువ్వు టీ లేదా డికాషన్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇందులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని బలోపేతం చేయడంలో సహాయపడతాయి. ఇక మరొకటి ఏంటంటే జీర్ణశక్తిని మెరుగుపరుస్తుందండి. పారిజాత పుష్పము ఆయుర్వేద వైద్యంలో జీర్ణశక్తిని మెరుగుపరిచే లక్షణాలకు ప్రసిద్ధి చెందింది. పారిజాత పువ్వులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు మరియు వివిధ పోషక మూలకాలు కూడా ఉన్నాయి. ఇది జీర్ణక్రియ ప్రక్రియను మెరుగుపరుస్తుంది. పారిజాత పువ్వు ఆకులను తీసుకోవడం ద్వారా జీర్ణక్రియను మెరుగుపరుచుకొని అదేవిధంగా అజీర్ణాన్ని కూడా తగ్గిస్తుంది. ఇక ఒత్తిడిని కూడా తగ్గిస్తుందండి. పారిజాత పువ్వు సువాసన మానసిక ఒత్తిడిని తగ్గించడంలో, అంతర్గత శాంతిని పెంపొందించడంలో సహాయపడుతుంది. మానసిక ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడే అరోమాథెరపీ ఆయుర్వేదంలో ఇది ఒక సహజ నివారణగా పరిగణింపబడుతుంది. అలాగే చలికాలంలో చాలామంది చుండ్రు సమస్యను ఎదుర్కొంటారు. అలాంటి వారికి ఈ పారిజాత గింజలను పేస్టులా చేసి తలకు పట్టిస్తే చుండ్రు సమస్య నుంచి ఉపశమనం లభిస్తుందని కూడా ఆరోగ్య నిపుణులు చెప్పడం జరుగుతుంది. ఇక గొంతు సంబంధిత సమస్యలను నయం చేయడానికి కూడా ఆయుర్వేదంలో దీనికి మంచి ఉపశమనం అని కూడా చెప్పడం జరుగుతుంది. దీన్ని వేరును నమిలి తింటే గొంతు సంబంధిత వ్యాధుల నుంచి కూడా ఉపశమనం అనేది లభిస్తుంది. మరి దీని ఆకులను ఉడకబెట్టి కషాయాల రూపంలో తాగడం వల్ల శరీరంలో ఎలాంటి నొప్పి వచ్చినా, వాపు వచ్చినా ఉపశమనం కలుగుతుందని ఆయుర్వేదంలో కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా హిందూ మతంలో పారిజాతానికి పవిత్రమైన ప్రత్యేకమైన స్థానం ఉంది. పారిజాతాన్ని పారిజాత అనే పేరుతోనే కాకుండా దీనికి అనేక ఇతర పేర్లతో కూడా పిలుస్తారు. పారిజాత శృంగరహ శృంగరహర, హరసింగర, శివులి, పెషాలి అనే రకరకాల పేర్లతో కూడా పిలుస్తారు. పారిజాతాన్ని ఆంగ్లంలో నైట్ జాస్మిన్ అని కూడా అంటారు. ఆకాశ వనదేవతలకు కూడా పారిజాతానికి అవినవభావ సంబంధం ఉందని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ వనదేవతలు తమ అలసటను పోగొట్టుకోవడానికి పారిజాత వృక్షం వద్దకు వస్తారని కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. ఆయుర్వేదంలో పారిజాత పుష్పం ఒత్తిడిని తగ్గించేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉందని, అనేక ఔషధ గుణాలను కలిగి ఉందని ఈ వీడియో ద్వారా మేము మీకు చెప్పడం జరుగుతుంది. మరి ఇది మాకు అందినటువంటి సమాచారం ప్రకారము ఆయుర్వేద నిపుణుల ద్వారా, అదేవిధంగా ఆరోగ్య నిపుణుల యొక్క ఇన్ఫర్మేషన్ను గ్యాదర్ చేసుకొని ఈ వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి గమనించండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియోని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు, ఈ వీడియో ద్వారా మీరు చాలా విషయాలు తెలుసుకున్నారు. అదేవిధంగా మీకు తెలియని మీకు తెలిసిన బంధువులందరికీ తెలియజేయాలంటే ఈ వీడియోని షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి కింద మీ మీ అమూల్యమైనటువంటి స్పందనను కామెంట్ రూపంలో మాకు పొందుపరచండి. అదేవిధంగా ఇంత ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.